Hello friends, welcome to CVK Railways. Present వచ్చేసి మనము నంద్యాలలో జరుగుతున్న డెవలప్మెంట్ వర్క్స్ అనేవి తెలుసుకుందాము. సో యాక్చువల్గా ఇది జస్ట్ ఒక స్మాల్ వీడియో మాత్రమే. సో నంద్యాలలో మనము డబల్ లైన్కి సంబంధించిన పనులు ఏమైనా జరుగుతున్నాయా, వాటిని కవర్ చేద్దామంటే పెద్దగా అయితే జరగడం లేదు. సో అందుకే నేను పెద్దగా అయితే నంద్యాలని కవర్ చేయలేదు. ఒకవేళ జరుగుతున్నా మనకి స్టేషన్ బయట అయితే అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్ కింద డెవలప్మెంట్ వర్క్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. అవి కవర్ చేయడానికైనా మనకి ప్రతిసారి డే టైంలో అయితే కుదరడం లేదనమాట నంద్యాలకు రావడానికి. సో ఆ విధంగా అయితే మొత్తానికి నైట్ టైంలోనే వీడియో అయితే తీయాల్సి వస్తుంది. ఈ అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్ కింద ఆల్రెడీ తెలిసిందే మనకి, అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్లో ఉన్న మోడల్ ప్రకారంగా ప్రస్తుతం డెవలప్మెంట్ వర్క్స్ అనేవి జరుగుతున్నాయి. సో అవి అనేవి డబల్ లైన్ పనులకు సంబంధించి అయితే కాదు. సో డబల్ లైన్ పనులకు సంబంధించి మనకి నంద్యాలలో చాలా లేట్గా అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే మనకి ఇది ఒక రెండు డివిజన్లకి బార్డర్లో ఉంటుంది, తెలిసిందే కదా, గుంటూరు గుంతకల్ డివిజన్లలో. సో ప్రజెంట్ పెండింగ్లో ఉన్న డబల్ లైన్ వచ్చేసి మనకి పాణ్యం నుంచి నంద్యాల వరకు 14 కిలోమీటర్ల డబల్ లైన్ పెండింగ్లో ఉంది. ఆ తర్వాత నంద్యాల నుంచి గాజులపల్లి వరకు కూడా డబల్ లైన్ అనేది పెండింగ్లో ఉందన్నమాట. ఇందులో మనకి నంద్యాల నుంచి పాణ్యం నుంచి నంద్యాల, నంద్యాల నుంచి గాజులపల్లి వరకు అయితే డబల్ లైన్ వర్క్స్ అనేవి జరుగుతున్నాయి, ఒక్క నల్లమల ఘాట్ సెక్షన్ మినహా. సో ఇవి కంప్లీట్ అయిపోయిన తర్వాతే నంద్యాలలో డబల్ లైన్ వర్క్స్ అనేవి స్టార్ట్ చేస్తారని అయితే నేను అనుకుంటున్నా. ఎందుకంటే మనకి నంద్యాలలో ప్రస్తుతం అప్డేట్ ఉన్న ప్రకారం అయితే మనకి ప్రస్తుతం 3 ప్లాట్ఫామ్స్ ఉన్నాయి కదా, అందులో మరొక 2 ప్లాట్ఫామ్స్ అంటే ప్లాట్ఫామ్ నెంబర్ 4, 5 కూడా ఎక్స్ట్రాగా వస్తాయని. ఇదే కాకుండా నంద్యాలలో ఒక Pit Line నిర్మిస్తే బాగుంటుంది అన్న ప్రపోజల్స్ కూడా ఉన్నాయి. ఎందుకంటే మనకి నంద్యాల అనేది ఇప్పటికే తెలిసిందే కదా, ఒక రాయలసీమలో ఒక సెంటర్ పాయింట్. అలాగే ఇక్కడ నుంచి కొన్ని ట్రైన్స్ని లేదంటే ఇక్కడి వరకు కొన్ని ట్రైన్స్ని ఎక్స్టెండ్ చేయాలన్న ప్రపోజల్స్ కూడా చాలా ఉన్నాయి. అందులో బ్యాక్వర్డ్ ఏరియా కదా ఇది. సో అందుకు నంద్యాల జంక్షన్ యొక్క development works Guntur Guntakal double లైన్లో భాగంగా ఉన్న జరగాల్సిన పనులు అనేవి చాలా లేటుగా అయితే జరిగే ఛాన్స్ ఉండొచ్చు. ఇది జస్ట్ నా ఒపీనియన్ మాత్రమే, ఇంకా అఫీషియల్గా అయితే తెలియదు. కాకపోతే మనకి నంద్యాలలో ఒక Pit Line అయితే నిర్మిస్తే బాగుంటుంది. ఎందుకంటే అప్పుడు మనం ఇక్కడ నుంచి కొన్ని ట్రైన్స్ని స్టార్ట్ చేసే విధంగా అయితే మనకి అనుకూలంగా ఉంటుందన్నమాట. అది నంద్యాల నుంచి చెన్నై, తిరుపతి, చెన్నై వైపుగాను, నంద్యాల నుంచి గుంటూరు, విజయవాడ వైపుగాను, అలాగే నంద్యాల నుంచి డోన్, కర్నూలు, హైదరాబాద్ వైపుగా, లేదంటే నంద్యాల నుంచి గుంతకల్, బళ్ళారి, హుబ్లీ వైపుగా కూడా కొన్ని కొత్త ట్రైన్స్ని అయితే స్టార్ట్ చేసే అవకాశం ఉండొచ్చు. Pit Line ఉంటే, దీనికంతటికి ఒక్క Pit Line ఉంటే చాలు, ట్రైన్స్ని మనం మెయింటైన్ చేయగలిగినంత సౌకర్యాలు అనేవి నంద్యాల జంక్షన్లో ఉంటే ఈ ప్రాంత ప్రజలకు చాలా ఉపయోగకరంగా అనేది ఉంటుందన్నమాట.
సో ప్రజెంట్ వచ్చేసి నంద్యాల స్టేషన్ నైట్ టైంలో మనకి ఆల్రెడీ జరుగుతున్న డెవలప్మెంట్ వర్క్స్ అనేవి మీరు కొంతవరకైనా చూడొచ్చు.
ఎక్స్ప్రెస్ 1వ నంబర్ ప్లాట్ఫామ్ నుండి బయలుదేరుటకు సిద్ధముగా ఉన్నది. Your attention please. Train number 17330 Vijayawada Hubli Express is ready to leave from platform number 1. यात्रीगण कृपया ध्यान दें। गाड़ी संख्या 17330 Vijayawada Hubli express
ఈ వీడియో ఎంత ఫ్రెండ్స్. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.